విజయవాడ మొత్తం వరదల్లో చిక్కుకొని అంధకారంలో మునిగింది అన్నట్టుగా ఈ చీకటి వీడియో పెడుతున్నాను. బుడమేరు వాగు వరదంతా విజయవాడ మీద పడిందండి. సింగునగర్, రాజేశ్వరపురం కొన్ని బజార్లన్నీ మునిగిపోయాయండి. ఇది కీసర బ్రిడ్జి అండి. ఈ ఏరు కూడా చాలా ఉధృతంగా ప్రవహించింది. ఇక్కడ రెండు ఏర్లు కలవడం వల్ల చాలా వెడల్పుగా అయితే ఉంటుంది. ఇక్కడ ఈ కీసర ఏరు అయితే నది అంత వెడల్పు అయితే ఉంటుందండి. ఇక్కడ పాయ చాలా పెద్దగా ఉంటుంది. రెండు ఏర్లు ఇక్కడ కలుస్తాయి, అందుకని ఇంత పెద్దగా విశాలంగా ఉంటుంది. కార్లు అన్నీ కొట్టుకొచ్చి ఇక్కడేనండి మొన్న ఆగింది. చూడండి, పంట మొత్తం మునిగిపోయి పంట చేలు రైతులకి ఎంత లాస్ అండి. వేసుకున్న పంట మొత్తం నోటిదాకా రాకుండా అయిపోయిందండి. ఆరుగాలం చేసి రైతు అప్పులతోని పంటలు వేస్తే ఇలా ప్రకృతి వినాశనం. ఎవరు ఊహించని విధంగా ఈ పంట చేలన్నీ ఇలా మునిగిపోయి మొత్తం కొట్టుకుపోయాయండి. చూడండి ఎలా ఉందో, మొత్తం చెరువులాగా ఉంది ఇక్కడైతే. ఇదంతా అంబార్పేట అండి. ఇక్కడ రోడ్డు కూడా మొన్న ట్రాఫిక్ జామ్ అయిందండి. విజయవాడకి కొన్ని రోజులు వెహికల్స్ అయితే నడవలేదు. తర్వాత 2-3 రోజులు అయిన తర్వాత నుంచి అయితే నడిచాయండి. అయినా ఇంకా వరద ఆ పొలాల్లో అలాగే ఉంది చూడండి. దీని గురించి ఎవరూ ఏమీ చేయలేమండి. కాకపోతే బాధితులకు ఏమైనా చేతనైన సహాయం చేయడం తప్పితే. అందుకేనేమో వర్షం వచ్చేది ప్రాణం పోయేది ఎవరికీ తెలియదు అంటారు. ఇలా ఈ రోడ్లన్నీ కొట్టకపోయాయి చూడండి, మొత్తం కొట్టకపోయి గుంటలు అయితే తేలాయండి. ఇది కూడా ప్రభుత్వానికి లాసేనండి. అసలే మన ప్రభుత్వం అప్పుల్లో ఉంది కదా ఇప్పుడు. ఇంకా ఇవన్నీ తీరని నష్టాన్ని చేకూర్చాయి ప్రభుత్వానికి కూడాను. ఇవన్నీ మళ్ళీ రిపేర్లు చేయాలన్నా చాలా ఖర్చు అవుతుందండి. ఇది కొత్తగా పోసిన రోడ్డేనండి, అయినా కానీ ఇలా పాడైపోయింది చూడండి. ఇంకా పాత రోడ్లు ఏం ఆగుతాయండి, కొత్త రోడ్లే ఇలా కొట్టకపోయాయంటే పాత రోడ్లు అయితే ఇంకా అసలు ఏమాత్రం ఆనవాలు కూడా లేకుండా పోయాయి. నందిగామ ఏట్లో ఈతకు వెళ్ళి ఒక కుర్రాడు మునిగిపోయాడు కదా, ఇటు నుండేనండి ఆ ఏరు. కానీ ఏరు వచ్చినప్పుడు ఎందుకు వెళ్తారో ఈతకు తెలియదండి. పిల్లలు వెళ్తారు, వాళ్ళు అలా అవుతారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి, వాళ్ళకి అది మాత్రం అర్థం కాదు. ఆ తల్లికి తీరని కొరతే కదా, బతికినంతకాలం ఆ కొడుకు గురించి మన అది పడుతూ బతకాలి పాపం. ఇలా వరదలు వచ్చినప్పుడు ఎవ్వరూ ఈతకు వెళ్ళొద్దండి దయచేసి. ఎంత గజ ఈతగాళ్ళైనా కానీ జాగ్రత్తగా ఉండాలండి. విజయవాడ నుండి రిటర్న్ వస్తూ బస్సులో నుండి ఇలా వీడియో అయితే తీశానండి. వచ్చేస్తున్నామండి మా జగ్గయ్యపేట దగ్గరలోకి. ఎగువ ప్రాంతాల వారికి భారీ నష్టం అయితే జరిగింది. అది పొలాలే కానీ ఇళ్ళే కానీ ఎక్కడున్నా కానీ మునిగిపోయాయి. మా జగ్గయ్యపేట చుట్టూ కూడా నీరు చేరిందండి. నేను ఆ వీడియో కూడా పెట్టాను కదా చూడండి. ఇంకా వరదలు తగ్గినా కానీ ఈ రోడ్లెమ్మటి నీళ్ళు అలాగే ఉన్నాయండి. అంటే ఈ రోడ్లు మొత్తం మునిగిపోయినాయి అన్నమాట భారీ వర్షాలప్పుడు. మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామ్ టీవీ అమ్మ బాగున్నారా అని పలకరించారు జగ్గయ్యపేటలో.